Hi hello welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. బంగారం కావాలి అంటే రాత్రి పగళ్ళు కష్టపడాలి. ఎందుకు అంటే బంగారం ధరలు కొండెక్కి కూర్చున్నాయి. అలాంటి బంగారం కోసం కొందరు వ్యక్తులు అన్యాయంగా, ఇంకొందరు న్యాయంగా సంపాదిస్తూ ఉంటారు. సో న్యాయంగా సంపాదించే వాటిలో ఆశ్చర్యం లేదు, కానీ అన్యాయంగా సంపాదించిన ఒక వ్యక్తి గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుతం ఈ వీడియోలో బాలాపూర్లో ఓ ఘటన చోటు చేసుకుంది. అదేంటి అనుకుంటున్నారా? నడుచుకుంటూ వెళ్తున్న ఓ మహిళ మెడలో నుంచి దుండగుడు చైన్ లాక్కొని వెళ్ళిన ఘటన. అది అమీర్పేట్ పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. దేవరకొండకు చెందిన సంధ్యారాణి గుర్రంగూడ టీచర్స్ కాలనీలో నివాసం ఉంటుంది. బస్టాప్ నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో 4 తులాల బంగారం తన మెడలో నుంచి ఒక వ్యక్తి కాజేశాడు. తను వెంటనే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది. పోలీసులు తన పైన కేసు అనేది నమోదు చేస్తూ వచ్చారు. ఒకసారి తను ఏం మాట్లాడిందో కూడా మనం విందాం.
పెళ్లి సంధ్యారాణి.
ఏమైందమ్మా?
బస్సు దిగి వస్తుంటే వెనక నుంచి స్కూటీ మీద వచ్చి లాక్కొని తీసుకొని వెళ్ళింది సార్. నేను వచ్చి వెతికే వరకు వాడు ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇక ఒక్కడే వచ్చింది స్కూటీ బండి మీద.
అమ్మా, ఏ బండి మీద?
ఈయన ఫంక్షన్ దొరుకుతారు.
వాడు లాక్కొని వెళ్ళే వరకు నాకు ఇక భయం వచ్చేసరికి పక్కన వేరే వాళ్ళు వచ్చి ఏమైందమ్మా ఏడుస్తున్నట్టు ఇటు సంగతి అని అంటే అటు వెళ్ళి చూస్తే ఇక ఎక్కడ కనపడలేదు. ఇక ఇటు వచ్చి మళ్ళీ 100కి సార్ వాళ్ళకి ఫోన్ చేసిన, పోలీసు వాళ్ళకి చేస్తే వాళ్ళు వచ్చేసింది సార్ వాళ్ళు.
ఎన్ని గంటలకు?
8:30కి అయింది. 8:30 8:41కు సార్ వాళ్ళకి ఫోన్ చేసినాను. 3 తులాలు సార్, మొత్తం 4 ఉంటుంది. ఇక మొత్తం బిల్లలు ఉన్నాయి, పూసలు ఉన్నాయి, 4 దాకా ఉంటుంది. అదైతే 3.5 ఉంది. బిల్లలు అవన్నీ వచ్చేసి అవి 6 తులాల దాకా ఉంది.
మీరు?
నేను దేవరకొండ నుంచి వస్తున్నా ఇక్కడ గుర్రంగూడకి ఇంటికి వద్దామని. హాస్పిటల్లో మెడికల్ షాప్ ఉంది మా ఓను, అక్కడ చూసుకొని కంప్లీట్ చేసి షాపు క్లోజ్ చేసి ఇంటికి వస్తున్నా. పాప ఫోన్ చేస్తే వస్తున్నా ఉండని ఇంకా అప్పుడే బస్సు దిగుతున్నా. నా వెనకాల ఇక ఎవరు లేరు సార్, ఇక జనాలు ముందు లేరు వెనక లేరు. ఇంకా వాడు వచ్చేది ఇక నేను వచ్చి ఒక్కదాన్ని చూసిండు, వేసుకొని వెళ్ళిపోయాడు. మామూలు ఒట్టిది ఒక చైన్ వేసుకున్నా, గోల్డ్ ఒకటి ఉంది, దాన్ని ఇరగొట్టి ఇడిచిపెట్టేసి అతను దాన్ని తీసుకొని వెళ్ళిపోయింది.
సో ఇదండి పరిస్థితి. ఇలా జరుగుతున్నాయి దారుణాలు. సో వీటన్నిటి పట్ల కూడా మనం కూడా అప్రమత్తంగా ఉండి కాస్త బయటికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో ప్రస్తుతం అయితే తను కేసు అయితే నమోదు చేశారని చెప్తూ వస్తుంది. సో దీని గురించి ఫర్దర్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి పోలీసులు త్వరలోనే నిజానిజాలు కూడా బయటపడతాయని ఆశిస్తున్నాను.